నైట్ అవుతుంది. ఇక ఆనంద టెన్షన్ పడుతూ ఉంటుంది. లహరి ఎప్పుడు చెప్పకుండా ఇలా బయటికి వెళ్ళదు, అది ఇంత అర్ధరాత్రి ఇంతసేపు అయినా కూడా ఇంటికి రాకుండా ఏంటి అని చెప్పి ఇక నిద్రపోకుండా వెయిట్ చేస్తూ ఉంటుందన్నమాట లహరి కోసం. ఇక అప్పుడే కాలింగ్ బెల్ మోగడంతో ఇక వచ్చి డోర్ తీస్తుంది అనన్య. ఇక అప్పుడే లోపలికి వస్తుందన్నమాట లహరి. ఏంటి పార్టీలో బాగా ఎంజాయ్ చేసావా, మస్తు ఎంజాయ్ చేసావా, ఫుల్ ఖుషా అని చెప్పి ఇక అడుగుతూ ఉంటుందన్నమాట అనన్య. నీ వల్లే వదిన నేను ఇంత బాగా ఎంజాయ్ చేశాను, లేట్ నైట్ పార్టీస్ ఎలా ఉంటాయనేది మంచిగా ఎక్స్పీరియన్స్ అయింది నాకు అని చెప్పి ఇక చాలా సంతోషంగా చెప్తూ ఉంటే ఇదంతా దూరంగా చూస్తూ ఉంటుంది ఆనంద భైరవి. ఓ ఇదంతా నీ ప్లానా, నీ ధైర్యాన్ని చూసుకొని నువ్విచ్చిన ధైర్యాన్ని చూసుకొని నా కూతురు బయటికి అడుగు పెట్టింది, నువ్వు పాడు చేస్తున్నావు అనమాట నా కూతుర్ని, నా కూతుర్ని టార్గెట్ చేసావన్నమాట అని చెప్పి ఆనంద తెలుసుకుంటుంది అనన్య ప్లాన్ని. ఆ తర్వాత ఇక ఇటు శరణ్యని చూపిస్తారు. శరణ్య ఇక కిచెన్లో ఉంటే అక్కడ వాళ్ళ పని మనిషి అడుగుతుందనమాట, ఏంటమ్మా ఇద్దరు విడివిడిగా పడుకుంటున్నారు, ఇంకా అలా ఎంతకాలం, ఎలాంటి మగాడినైనా కూడా ఆడదాన్ని వశం చేసుకోవచ్చు, ఒక ఆవిడ మందిస్తుందమ్మా, మందు కనుక మీ వారికి ఇచ్చారనుకో ఇక ఎలాంటి మొగాడైనా భార్య కొంగు పట్టుకొని తిరగాల్సిందే, భార్యను వదలనంటే వదలడనుకోండి, అంత చేంజ్ వస్తుంది అని చెప్పి పని మనిషి చెప్తూ ఉంటే నిజమా, అయితే ఇప్పుడే వెళ్తాను అని చెప్పి శరణ్య వెళ్తుంది. ఆ తర్వాత ఇక పని మనిషి మనం ప్లాన్ విన్ అన్నట్టుగా చూపిస్తూ ఉంటుందన్నమాట అనన్యకి. ఇక అనన్య ఇదంతా ప్లాన్ చేస్తుందన్నమాట శరణ్య మీద. ఈ రానున్న ఎపిసోడ్స్లో శరణ్య ఎలా ఇరుక్కుపోబోతుంది ఏంటనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.